Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని చంద్రాయపాలెం అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. పోడు భూముల విషయంలో రెండు గిరిజన వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో అడ్డుకున్న పోలీసులపై గిరిజనులు తీవ్రంగా దాడి చేశారు. గిరిజనుల దాడిలో సత్తుపల్లి సీఐ కిరణ్ తో సహా మరో నలుగురు పోలీస్ సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. గత కొంతకాలంగా చంద్రాయపాలెం అటవీ ప్రాంతంలోని పోడు భూముల విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో నేడు బుగ్గపాడు చంద్రాయపాలెం గ్రామానికి చెందిన గిరిజనుల మధ్య వాగ్వాదం జరుగుతూ ఉండడంతో విషయం తెలుసుకున్న సత్తుపల్లి పోలీసులు అటవీ ప్రాంతానికి వెళ్ళగానే పోలీసులపై గిరిజనులు దాడికి పాల్పడ్డారు. సీఐ కిరణ్ పై గిరిజనులు కర్రలతో దాడి చేశారు. సీఐను కాపాడేందుకు ప్రయత్నించిన మరో నలుగురు సిబ్బందిపై కూడా గిరిజనులు తీవ్రంగా దాడి చేశారు. గిరిజనుల దాడి నుండి అతి కష్టంపై సీఐ తప్పించుకుని బయటపడ్డారు.
భయ భయ కొట్టమాకండి భయ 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 కొట్టమాకండి ప్లీజ్. అన్న మీరు కొద్దిగా పెడితేయండి అన్న. పిల్లల్ని బా సారాలను పంపించండి, మీరు వెళ్ళి సారాలను పంపించండి అన్న. సారాలను మీరు వెళ్ళండి అబ్బా. గొడవ కరెక్ట్ కాదు.